వైఎస్ జగన్కు ఫ్రీగా పబ్లిసిటీ చేస్తున్న టీడీపీ. ఎందుకంటే ఇప్పుడు మేము ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని కూడా జగన్ గురించి ఆలోచిస్తున్నామంటే పొద్దున్న లేచిన కాంచి అన్ని ఛానళ్ళు జగన్ను టీడీపీ గవర్నమెంట్ ఊర్లలో తిరగకుండా చేస్తుందని అటువంటి న్యూస్. పోలీసులు జగన్కు పర్మిషన్ ఇస్తలేరు, వంద మందిని తీసుకొని పోమని పర్మిషన్, వంద మందికే పర్మిషన్ ఇచ్చారు అనేటువంటి న్యూస్
తనిఖీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకుంటున్నారు. మాచర్ల, గురజాల నియోజకవర్గం నుంచి వస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను
అన్ని ఛానళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చూపిస్తున్నాయి. దానివల్ల ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డికి ఫుల్ పబ్లిసిటీ వస్తుంది తప్ప టీడీపీకి వచ్చే లాభం ఏందో నాకైతే అర్థం కాలేదు. ఆయన తిప్పలు ఆయన పోయి వాళ్ళని ఏదో పరామర్శించి వెళ్ళిపోతే సరిపోతుంది కదా. అయితే ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు అప్పుడు. ఓన్లీ ఆ లోకల్ ప్రజలు ఎవరో ఆయన వెళ్ళిన దగ్గరనే అప్పుడు ఆ ప్రజలు పోయి కలిసేవాళ్ళు, అది చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గురించి చర్చించుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ అతి కార్యక్రమాల వల్ల, అంటే పోలీసులను పోలీసుల నిర్బంధము, పోలీసులు అతన్ని పోకుండా చేయడము, ఇవన్నీ అన్ని ఛానళ్ళు బ్రాడ్కాస్ట్ చేస్తున్నాయి కదా. ఒక ఛానల్ బ్రాడ్కాస్ట్ చేసేది ఇప్పుడు మొత్తం ఛానళ్ళు రాష్ట్రాలలో, రెండు రాష్ట్రాలలో ఉండే అన్ని తెలుగు ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి ఈరోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా చూపిస్తాయి. అంటే ఎంత పబ్లిసిటీ చూడండి, ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్న టీడీపీ.